India versus New Zealand O D I series first O D I. So a very exciting series. So ఈ సిరీస్లో మనకు ఫస్ట్ ఓడిఐ ఫస్ట్ ర్యాంక్ కోసం అది అది ఒక బ్యాటిల్ ఉంది. లైక్ టాప్ త్రీ బ్యాట్స్మెన్స్ అనేది ఆ ఇరు జట్ల మధ్యలో ఉన్నారు. అలాగే ఆఫ్టర్ సమ్ టైం తర్వాత రోహిత్ శర్మ అలాగే Virat Kohli international duties, I mean Roko in action అని చెప్పొచ్చు. ఆఫ్టర్ లాంగ్ ఇంజురీ తర్వాత శ్రేయాస్ అయ్యర్ బ్యాక్, అలాగే Gill cap Gill captain as back. On the other hand New Zealand చూసుకుంటే వాళ్ళ స్టార్ ప్లేయర్స్ ఎవ్వరు లేరు, కొత్త టీంతో వస్తున్నారు. సో వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, and Vadodara stadium pitch report ఏంటి, అలాగే ఓడిఐలో కీ ఇంపార్టెంట్ లైక్ ఫేస్ ఎలా ఉండాలి, అండ్ it's like playing లెవెన్తో పాటు వాళ్ళ రీసెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే you know stats ఎలా ఉన్నాయి, హెడ్ టు హెడ్ రికార్డ్ ఎలా ఉంది అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో చూస్తే మీకు లైక్ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో ఎవరికి మంచి రికార్డ్ ఉంది న్యూజిలాండ్ మీద, అలాగే ఇండియా వాళ్ళ సైడ్ నుంచి ఎవరు ఇంపార్టెంట్ ప్లేయర్ అవుతారు. సో అదన్నీ తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. Hi guys, welcome back to Man of Cricket. So ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టావా? చలో. So India versus New Zealand first O D I. So ఇది వచ్చేసరికి వడోదర స్టేడియం, కోటంబి స్టేడియం. సో ఇక్కడ వచ్చేసరికి first men's international O D I match అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఎర్లియర్గా ఇంటర్నేషనల్ లైక్ మెన్స్ ఇంటర్నేషనల్ మ్యాచ్లు అయితే ఇక్కడ ఒకటి కూడా జరగలేదు. త్రీ మ్యాచెస్ జరిగాయి. త్రీ మ్యాచెస్ చూసుకుంటే అది ఉమెన్స్, సో ఉమెన్స్ జరిగాయి, women's India versus West Indies మధ్య. సో అక్కడ చూసుకుంటే కీ పర్ఫార్మెన్సెస్ చూసుకుంటే you know like Renuka Singh ఒక మ్యాచ్ ఫోర్ వికెట్స్ తీసింది, అలాగే ఫైవ్ వికెట్స్ తీసింది. సో దీన్ని బట్టి చూస్తే లైక్ పవర్ ప్లే ఏదైతే పవర్ ప్లే ఉందో ఆ ఫస్ట్ పది ఓవర్స్లో స్వింగ్ ఉంటుంది, బాల్ లైక్ ఇనిషియల్ స్వింగ్ ఉంటుంది. దానివల్ల లైక్ ఎర్లీ వికెట్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. And you know like seam movement ఉంటుంది, బౌన్స్ ఉంటుంది. ఆఫ్టర్ పది ఓవర్ల తర్వాత లైక్ మ్యాచ్ అనేది బ్యాటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. So according to the like women's women's చూసుకుంటే అక్కడ average score around two seventy eight somewhere ఉంది. So when it comes to men, so it should be three hundred plus. So around three twenty three thirty plus winning score అని చెప్పొచ్చు. అండ్ ఎందుకంటే కన్సిడరింగ్ the due factor కూడా చూసుకుంటే around three fifty three forty somewhere around winning score. And ఇక్కడ చూసుకుంటే బ్యాటింగ్ ఫస్ట్ లైక్ బ్యాటింగ్ ఫస్ట్కు I mean batting first చేసే టీం గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లైక్ కంపేరింగ్ ప్రీవియస్ చూసుకుంటే ఉమెన్స్లో త్రీ మ్యాచెస్లో టూ టైమ్స్ ఫస్ట్ బ్యాట్ చేసిన టీమ్స్ గెలిచాయి. సో లైక్ టాస్ ఏది గెలిచినా బ్యాట్ బ్యాట్ బ్యాటింగ్ చేసి somewhere around three thirty plus score చేయాలని చూస్తారు.
And so main important like O D I O D I pace strategy ఎలా ఉండాలంటే considering the Vadodara pitch type. So ఒకటి నుంచి పది ఓవర్లు like first power play. So ఇక్కడ సెట్టింగ్ ఫేస్ అనమాట. చెప్పాను కదా మనము ఎర్లియర్ స్వింగ్ ఉంటుంది, బాల్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది, లైక్ పవర్ ప్లేలో వికెట్లు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈవెన్ ఇండియా ఇండియా నుంచి చూసుకుంటే పవర్ ప్లేలో స్వింగ్ చేసే బౌలర్స్ ఉన్నారు. అండ్ న్యూజిలాండ్కి వెళ్ళి చూసుకున్న స్వింగ్ చేసే బౌలర్స్ ఉన్నారు. సో ఎవరైతే ఫస్ట్ టెన్ ఓవర్స్లో లైక్ ప్రొటెక్ట్ వికెట్స్ ఎక్కువే ఇవ్వకుండా somewhere around net run economy పట్టించుకోకుండా somewhere around fifty five to sixty runs మధ్య స్కోర్ చేస్తారో సో వాళ్ళు సక్సెస్ అని చెప్పొచ్చు. And eleven to twenty overs ఇది కన్సాలిడేషన్ పేస్. సో ఈ like twenty after twenty five overs కల్లా మీరు సమ్వేర్ అరౌండ్ వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ మధ్య స్కోర్ చేయడానికి ట్రై చేయాలి. And twenty six to forty overs ఏదైతే ఉందో ఇది మూమెంటం ఫేస్. సో ఇక్కడే కీ ఓవర్స్ ఉంటాయి, లైక్ స్పిన్నర్స్ ఓవర్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ కొంచెం మూమెంటం చేయాలి మీరు, లైక్ బ్యాక్లో you know score చేసి ఈ ఫోర్టీన్ ఈ ఫిఫ్టీన్ ఓవర్స్లో మీకు almost like six to seven seven to eight net run rate I mean run rate aim చేసి somewhere around ninety to hundred runs ninety five to one nought ten runs target చేయాలి. అండ్ ఏదైతే last forty one to fifty overs ఉందో అది యాక్సలరేషన్. సో అక్కడ ఇంకా ఫ్రీగా like explode like somewhere around if forty overs కల్లా మీ target like two forty three two thirty ఉంటే సో లాస్ట్ టెన్ ఓవర్స్లో around ninety nine plus run రేట్తో కొట్టాలి, around ninety to one twenty runs మధ్య. సో మిడిల్ ఓవర్స్ ఈ మ్యాచ్ డిసైడ్ చేస్తారని చెప్పొచ్చు. అండ్ ఇండియా నుంచి ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే so Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer and Rishabh Pant. If in case Rishabh Pant ప్లేస్లో నితీష్ కుమార్ రెడ్డి ఉంటే నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి నెంబర్ సిక్స్లో ఆడతాడు. అండ్ సిక్స్లో కేఎల్ రాహుల్, సెవెన్లో రవీంద్ర జడేజా, ఎయిట్లో కుల్దీప్ యాదవ్, నైన్లో సిరాజ్, టెన్లో Arshdeep and eleven Harshit Rana we can say. So Rohit Sharma చూసుకుంటే రీసెంట్ ఫామ్ చూసుకుంటే డొమెస్టిక్ ఏదైతే విజయ్ హజారే ట్రోఫీలో ఉందో అక్కడ టూ మ్యాచెస్లో ఒక మ్యాచ్ డక్ అయ్యాడు, అలాగే ఒక match one fifty five. And last series South Africa series చూసుకుంటే అక్కడ ఒక సెవెంటీ ఫైవ్, ఒక ఫోర్టీన్, ఒక fifty seven. So recent O D I form అనేది పీక్లో ఉంది. అండ్ హెడ్ టు హెడ్ చూసుకున్న ట్వంటీ టెన్ ట్వంటీ నైన్ మ్యాచ్లకు one thousand seventy three runs చేశాడు. యావరేజ్ చూసుకుంటే thirty eight. So recent form బాగుంది, అలాగే హెడ్ టు హెడ్ రికార్డు కూడా బాగుంది రోహిత్ శర్మకు. సో నెంబర్ టూ శుభ్మన్ గిల్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ అనేది ఈవెన్ విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఫెయిల్ అయ్యాడు. సో అక్కడ రీసెంట్ ఫామ్ చూసుకుంటే eleven eight zero four four. So recent form అనేది మంచిగా లేదు, but head to head record చూసుకుంటే అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ట్వెల్వ్ మ్యాచ్లకు సిక్స్ ట్వంటీ త్రీ రన్స్ చేశాడు, ఆల్మోస్ట్ యావరేజ్ వచ్చేసరికి sixty nine. So head to head record బాగుంది, బట్ రీసెంట్ ఫామ్ అనేది కొంచెం బాలేదు. And when it comes to Virat Kohli, Virat Kohli వచ్చేసరికి పీక్ ఫామ్లో ఉన్నాడు. సో ఈవెన్ డొమెస్టిక్లో చూసుకుంటే విజయ్ హజారే ట్రోఫీలో ఒక సెంచరీ ఉంది, ఒక half century like seventy seven runs, one thirty one. South Africa సిరీస్లో చూసుకుంటే sixty five, one nought two and one thirty runs ఉన్నాయి. అండ్ పీక్ ఫామ్లో ఉన్నాడు. అండ్ హెడ్ టు హెడ్ చూసుకున్న అరౌండ్ లైక్ థర్టీ టూ మ్యాచ్లకు sixteen hundred fifty seven runs కొట్టాడు. అండ్ యావరేజ్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ ఉంది. సో విరాట్ కోహ్లీ వచ్చేసరికి ప్రైమ్ ఫామ్లో ఉన్నాడని చెప్పొచ్చు. అండ్ శ్రేయస్ అయ్యర్ చూసుకుంటే ఈవెన్ డొమెస్టిక్లో చూసుకున్న లైక్ విజయ్ హజారే ట్రోఫీలో తను మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు. సో రీసెంట్ ఫామ్ బాగుంది Shreyas Iyer. So eighty two, sixty one and eleven runs. Head to head record చూసుకుంటే నైన్ మ్యాచ్లకు six six hundred eleven runs చేశాడు. సో యావరేజ్ వచ్చేసరికి సిక్స్టీ సెవెన్. ఓ యావరేజ్ అనేది డ్యామ్ గుడ్గా ఉంది. అండ్ రిషబ్ రిషబ్ పంత్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ అనేది కొంచెం లైక్ విజయ్ హజారే ట్రోఫీగా మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేదు. సో రీసెంట్ ఫామ్ చూసుకుంటే twenty four, sixty seven, twenty four, twenty two. And K L Rahul చూసుకుంటే head to head Rishabh Pant వచ్చేసరికి హెడ్ టు హెడ్ మ్యాచెస్ ఏం ఆడలేదు. అండ్ కేఎల్ రాహుల్ చూసుకుంటే లాస్ట్ లైక్ రీసెంట్ ఫామ్ మంచిగా పర్లేదు. సో లాస్ట్ స్కోర్ చూసుకుంటే twenty five, thirty five, sixty, sixty. So average recent performance అనేది, I mean recent form అనేది మంచిగానే ఉంది. అండ్ యావరేజ్ చూసుకున్న హెడ్ టు హెడ్ రికార్డు కూడా మంచిగా ఉంది. లైక్ ఎయిట్ ఇన్నింగ్స్కు త్రీ ట్వంటీ ఎయిట్ రన్స్ చేశాడు. యావరేజ్ చూసుకుంటే సిక్స్టీ ఫైవ్ ఉంది. అండ్ రవీంద్ర జడేజా చూసుకుంటే రీసెంట్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. లైక్ బౌలింగ్లో పెద్ద కంట్రిబ్యూషన్ లేదు. అండ్ ఓవరాల్ చూసుకుంటే thirty six plus one wicket, అలాగే one wicket plus twenty four runs. And head to head చూసుకుంటే సిక్స్టీన్ మ్యాచ్కు త్రీ ఎయిటీ రన్స్ చేశాడు, అలాగే టెన్ వికెట్స్ తీశాడు. And when it comes to Kuldeep Yadav, so Kuldeep Yadav recent form బాగానే మంచిగానే ఉంది. Like three wickets, two wickets, two wickets. And head to head చూసుకుంటే పీక్ హైలో ఉందని చెప్పొచ్చు. సో థర్టీన్ మ్యాచెస్కు ట్వంటీ ఫోర్ వికెట్స్ తీశాడు. అండ్ సిరాజ్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ మంచిగానే ఉంది, four wickets, one wicket, one wicket. And head to head చూసుకున్నా బాగానే ఉంది, ఫోర్ మ్యాచెస్కు సెవెన్ వికెట్స్. అండ్ హర్షదీప్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ అనేది మంచిగా ఉంది, two wickets, five wickets, one wicket. And Harshit Rana చూసుకున్న రీసెంట్ ఫామ్ మంచిగానే ఉంది. ఇది India playing eleven. And New Zealand playing eleven చూసుకుంటే Devon Conway, so recent form like సరే ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ చూద్దాం. So Devon Conway, Will Young, Daryl Mitchell, Henry Nicholls, Glenn Phillips, Michael Bracewell, Zachary Foulkes, Jayden Lennox, Mitchell Roy, Kyle Jamieson, Aditya Ashok. ఇది వాళ్ళ playing eleven. So Devon Conway recent performance చూసుకుంటే nineteen four twenty four sixty four. So recent form అనేది కొంచెం యావరేజ్ అని చెప్పొచ్చు. And head to head record చూసుకున్న యావరేజ్గానే ఉంది. లైక్ సెవెన్ మ్యాచెస్కు టూ థర్టీ రన్స్ చేశాడు, యావరేజ్ చూసుకుంటే థర్టీ ఎయిట్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Will Young, so recent form చూసుకుంటే యావరేజ్, బిలో యావరేజ్ అని చెప్పొచ్చు. Seven thirty seven four forty twenty three runs. And head to head చూసుకున్న బాలేదు, లైక్ త్రీ మ్యాచెస్కి ఫిఫ్టీ ఫోర్ రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ చూసుకుంటే ఎయిటీన్. అండ్ డారిల్ మిచెల్ చూసుకుంటే రీసెంట్ పర్ఫార్మెన్స్ యావరేజ్ మంచిగానే ఉంది, like eleven plus one wicket, అలాగే twenty five plus one nineteen. And head to head record చూసుకుంటే చాలా మంచిగా ఉంది, లైక్ ఎయిట్ మ్యాచెస్కు three eighty nine runs, average చూసుకుంటే ఫార్టీ ఎయిట్ ఉంది. అండ్ హెన్రీ హెన్రీ నికోలస్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ డీసెంట్గా ఉంది, but head to head record మంచిగా ఉంది, లైక్ ఫిఫ్టీన్ మ్యాచెస్కు ఫోర్ ఫిఫ్టీ సిక్స్ రన్స్ చేశాడు. అండ్ గ్లెన్ ఫిలిప్స్ చూసుకుంటే రీసెంట్ ఫామ్ డీసెంట్గా ఉంది, like ninety and twenty four plus two wickets. And head to head చూసుకున్న లైక్ డీసెంట్గా ఉంది, సెవెన్ మ్యాచెస్కు one sixty two runs. And Michael Bracewell చూసుకుంటే రీసెంట్ రీసెంట్ పర్ఫార్మెన్స్ కొంచెం పర్లేదు, యావరేజ్ ఉంది fourteen thirty thirty five. And head to head చూసుకున్న సిక్స్ మ్యాచెస్ సిక్స్ సిక్స్ మ్యాచెస్కు టూ ఫార్టీ త్రీ రన్స్ చేశాడు, యావరేజ్ సిక్స్ సిక్స్టీ మంచిగానే ఉంది. సో ఫోల్క్స్ చూసుకుంటే రీసెంట్ మ్యా రీసెంట్ ఫామ్ మంచిగా ఉంది, లైక్ డీసెంట్గా ఉందని చెప్పొచ్చు, two plus one wicket, twenty two plus one wicket. And Jayden Lennox చూసుకున్న రీసెంట్ ఫామ్ లైక్ ఒక త్రీ వికెట్. అలాగే మైచెల్ రాక్స్ రీసెంట్ పర్ఫార్మెన్స్ అంతగా లేదు. కైల్ జమీసన్ చూసుకున్న head recent form like one wicket అలాగే ఉంది. హెడ్ టు హెడ్ చూసుకున్న ఫోర్ మ్యాచెస్కు ఫైవ్ వికెట్స్. అండ్ ఆదిత్య అశోకన్ చూసుకున్న రీసెంట్ ఫామ్ డీసెంట్గానే ఉంది. ఇది ఫామ్. సో కీ బ్యాటిల్స్ చూసుకుంటే you know Rohit versus Jamieson, like new ball. So జమి మనం చెప్పాం కదా పవర్ ప్లేలో స్వింగ్ ఉంటుంది. అలాగే జాక్ ఫౌల్స్, అలాగే Jack Foulkes is the one guy, medium pace ఉంటుంది, around one twenty one thirty వేస్తాడు, బట్ బాల్ స్వింగ్ అనేది ఎక్కువ చేస్తాడు. సో తను థ్రెట్ అవ్వచ్చు. So you know like Rohit Sharma Shubman Gill versus new ball అనేది కొంచెం బాగుంటుంది. అలాగే కిల్ శ్రేయస్ అయ్యర్, కోహ్లీ అండ్ వీళ్ళు చూసుకుంటే స్పిన్ స్పిన్ చూసుకుంటే ఆదిత్య అశోక్ న్యూ బౌలర్. అలాగే the main main ఏంటంటే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ వాళ్ళ క్యాప్టెన్ సో బ్రేస్వెల్. సో తను చాలా ఎఫెక్టివ్గా ఉంటాడు. సో తను ప్లస్ ఆదిత్య అశోక్ అదే. అలాగే if in case left హ్యాండర్స్కు Glenn Phillips, like left handers ఎవరు లేరు, if in case Pant ఆడితే so Glenn Phillips like one or two overs bowling వేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి చూసుకుంటే like Will Young versus Mohammed Siraj అదొక కీ బ్యాటిల్ ఉంటుంది. And Arshdeep Singh versus Devon Conway అదొక కీ బ్యాటిల్ ఉంటుంది. అండ్ మిడిల్ ఓవర్స్లో చూసుకుంటే Kuldeep Yadav versus you know like Henry Nicholls కానీ, అలాగే గ్లెన్ ఫిలిప్స్ కానీ, సో ఈ బ్యాటిల్ బాగుంటుంది. సో ఎవరైతే మిడిల్ ఓవర్స్లో twenty six to forty runs forty overs మధ్య ఎవరైతే ఎక్కువ రన్స్ చేస్తారో సో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. And so spin quality you know like spin team అనేది ఫేవర్ గెలవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. అండ్ మ్యాచ్ ప్రిడిక్షన్ చూసుకుంటే ఈవెన్ హెడ్ టు హెడ్ రికార్డ్లో చూసుకున్నా ఇండియా మంచిగా ఉంది. And you know home conditions and spin అటాక్లో మంచిగా ఉంది, బ్యాటింగ్ డెప్త్ ఉంది. న్యూజిలాండ్ చూసుకుంటే కాంపిటేటివ్గా ఉన్నా but inexperienced side. So final prediction చూసుకుంటే ఇండియా గెలుస్తుంది. అండ్ ఎడ్జ్ ఇండియా వచ్చేసరికి slightly edge fifty two percent and South New Zealand చూసుకుంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్. సో మీరేమనుకుంటున్నారు? మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? రోహిత్ నుంచి విరాట్ కోహ్లీ నుంచి సెంచరీ వస్తుందా లేదా? సో విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా? సో ఎవరు ఏ బ్యాట్మెన్ ఈ మ్యాచ్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడు అనేది కింద కామెంట్ చేసేయండి. సో ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూశారో thank you so much. You guys are frequently you know freaking amazing. So true cricket lovers. So thanks thanks for you know that much patient. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.